హనుమాన్ నగర్లో ఉన్నాం మనం. హనుమాన్ నగర్ కోతి సమాధి వీధి అంటారు. ఒక పదహైదు లక్షల రూపాయలతో జనరల్ ఫండ్ నుంచి డ్రైనేజీ వ్యవస్థను, సిమెంట్ రోడ్డు నిర్మాణాన్ని జరుగుతూ ఉంది. ఒక ఇరవై సంవత్సరాల కిందట ఈ ఈ ప్రాంతంలోకి వస్తే ఒక రోడ్డు లేదు, ఒక కాలువ లేదు, నివాసం ఉండడానికి ఆమోదయోగ్యమైనటువంటి ఎటువంటి వాతావరణం ఇక్కడ లేదు. ఇరవై సంవత్సరాలు గడిచింది, పాలకులు ప్రభుత్వాలు మారినాయి, స్థితులు మారలే. మేము అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ ప్రాంతాన్ని పూర్తిగా చేనేతలతో సంపూర్ణంగా ఉండే ఈ వాతావరణం, ఈ ప్రాంతం అంతా ఎక్కువ చేనేతలే ఉన్నారు, మగ్గం నేసే వాళ్ళే ఉన్నారు. చేనేతలు పూర్తిగా ఉండే ఈ ప్రాంతాన్ని రెండు వేల పంతొమ్మిది మేము అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ రోడ్లను నిర్మించినాం, డ్రైనేజ్ వ్యవస్థను తెచ్చినాం. ఈ మధ్య కాలంలోనే పెద్ద కాలువ మీద నుంచి జమ్మలం రోడ్లు వేదానికి అక్కడ కూడా ఒక హై లెవెల్ కల్వర్ట్ నిర్మిస్తూ ఉన్నారు. దాంతో అయితే ఇంకా దూరం తగ్గుతుంది, ట్రాఫిక్ చాలా మళ్లించిన వాళ్ళం అవుతాం, ప్రజలకు చాలా కన్వీనియన్స్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రాంతం చూస్తే ఎక్కడైనా సరే రోడ్డు లేని ఏరియా కానీ కనిపించే కనిపించదు. ఇదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొద్దుటూరు పురపాలక సంఘంలో భీమునిపల్లి లక్ష్మీదేవి గారి అధ్యక్షతన పాలకవర్గం ఏర్పాటు కాబడినప్పటి నుంచి శాసనసభ సభ్యునిగా నేను వచ్చిన నాటి నుంచి చేసిన అభివృద్ధి. మేము అందుకే ఎప్పుడు చెప్తూ ఉంటాం, గర్వంగా చెప్తూ ఉంటాం, ఈ ఊరి ప్రజలకు రోజుకొక మారు కావలసిన నీళ్ళు ఇవ్వగలిగినామంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఇచ్చింది. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నాయకత్వంలో ప్రొద్దుటూరు పురపాలక సంఘ పాలకవర్గం ఇవ్వగలిగింది. అడిగిన ప్రతి చోట రోడ్డు వేయగలిగినాం, అడిగిన ప్రతి చోట కాలువ తీయగలిగినాం, అడిగిన ప్రతి చోట ఎలక్ట్రికల్ సమస్యలు పరిష్కరించగలిగినాం. మౌలికమైనటువంటి వసతులు, త్రాగునీరు, విద్యుత్తు, డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్డు, ఇవి ప్రజలకు ఎవరికైనా అవసరమైనవి. ఇవి తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. నేను తెలుగుదేశం పార్టీని ఎప్పుడు ప్రతిసారి అడిగేది, నేను అత్యంత వినయపూర్వకంగా అడుగుతా ఉన్నా. ఇదే పురపాలక సంఘంలో మీరు మున్సిపల్ చైర్మన్గా ఆసం రఘు రఘురామిరెడ్డి గారు ఉన్నారు, మీరే మెజార్టీ సభ్యులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఉన్నది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా.
మరి మీరు ముఖ్యమంత్రిగా మీ పార్టీ ఉండి, మీ పురపాలక సంఘంలో మీరే చైర్మన్గా ఉండి, మెజార్టీ కౌన్సిల్ సభ్యులుండి, అనుభవం కలిగిన వరదరాజరెడ్డి గారు నాయకత్వంలో ఈ ఊరు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఎందుకు మీరు ఐదు సంవత్సరాల కాలంలో మంచినీళ్ళు లేకపోయినారు? సింపుల్, నా నా క్వశ్చన్ సింపుల్. మిగతా మిగతా ఎన్ని వద్దు. కిరీటం చేయించినావా, లేకుంటే ఇంకోటి భుజ కిరీటాలు చేయించినావా, ఇల్లు కట్టించినావా, బడి కట్టించిన అంత పెద్దవి కూడా వద్దు. మౌలికమైనటువంటి అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం ఈ సృష్టిలో ప్రాణం ఉండే ప్రతి ప్రాణి, మనిషే కాదు, ప్రాణం ఉండే ప్రతి ప్రాణికి ప్రాణికి అవసరమైంది త్రాగునీరు. మనిషికి శ్వాస అంత అవసరమో శ్వాసతో తర్వాత అవసరమైంది నీరు అవసరం. అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ప్రాథమికమైనటువంటి మౌలికమైనటువంటి వసతి త్రాగునీరు. ఆ త్రాగునీరు నేను ప్రభుత్వంలో ఉండి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉండి, పురపాలక సంఘంలో చైర్మన్ ఉండి ఎందుకు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు నీళ్ళు లేకపోయినారు? అదే అమృత్ పథకం, అదే పురపాలక సంఘం, అదే పురపాలక సంఘం నుంచి నిధులు, అదే ఎమ్మెల్యే, అదే ముఖ్యమంత్రి. పార్టీ జెండా మారింది, ముఖ్యమంత్రి మారినాడు, ఎమ్మెల్యే మారినాడు, చైర్మన్ మారినాడు, కానీ అధికారం మాత్రం మీకు అదే, మాకు అదే. పురపాలక సంఘంలో ఉండే డబ్బులు మీకవే, మాకవే. మరి మేము ఎందుకు ప్రజలకు ఈరోజు నీళ్ళు అందించగలిగినాం? పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపల మీరు ఇవ్వలేని నీళ్లు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుకు మేము నీళ్లు ఇవ్వగలిగినాం. ఈరోజు నూట యాభై కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ప్రొద్దుటూరు పెద్ద కుళాయిలకు, పెద్ద కుళాయిల దగ్గర నుంచి ఊరందరికీ నీళ్లు పదిహేడు వాటర్ ట్యాంకుల ద్వారా రోజుకొక్క మారు త్రాగునీరును శుద్ధి చేసి మేము ఇవ్వగలిగినామంటే మీకు సామర్థ్య లోపమా, లేకుంటే ప్రజలపైన మీకు నిబద్ధత లేదా? మేము మాత్రం ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతులు, వారి అభివృద్ధి, వారి సంతోషం కోసం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పనిచేస్తుంది. రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని ఈ ఎమ్మెల్యే ప్రజల యొక్క సేవకుడు, ప్రజల యొక్క సేవకుడు, ప్రజల యొక్క సేవకుడు.